Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు బిలేటెడ్గా. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టైం మా అపార్ట్మెంట్లో భోగి మంటలు వేసుకున్నామండి. సో భోగి ముందు రోజు నైట్ నైన్కి అట్లా ఇలా మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి మంచిగా, అంటే ఉన్న ఫ్యామిలీస్ అంద కొంతమంది ఊరు వెళ్ళారు. సో ఉన్న ఫ్యామిలీస్ ఏంటంటే ఇట్లా మంచిగా కట్టెలు ఆ షేప్లో పేర్చుకున్నారు. సో పేర్చుకున్న తర్వాత దాంట్లో కరెక్ట్గా టైంకి ముహూర్తం టైం ఉంది. సో ఆ టైంకి నైన్ థర్టీకి వెలిగించాలి అని చెప్పేసి అంటే ఇంకా అప్పటి వరకు కాసేపు మాట్లాడుకొని ఇంకా నైన్ థర్టీకి వెలిగించేసామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో అందరం ఉన్నామండి. శర్మ సార్ వాళ్ళు కానివ్వండి, బాబాయ్ వాళ్ళు కానివ్వండి, మేము కానివ్వండి. సో అందరూ అంటే ఇప్పటికీ ప్రజెంట్ త్రీ ఫ్యామిలీస్ ఉన్నాము. మిగిలిన త్రీ ఫ్యామిలీస్ ఊరెళ్ళారనమాట పండక్కి. ఇంకా చూసారు కదా నైట్ యాక్చువల్గా మేము ఫస్ట్ టైం అండి భోగి మంటల్లో పాల్గొనడం. నేను ఎప్పుడు వెళ్ళలే, ఎప్పుడు చూడలేదన్నమాట అంటే వేయడం. సో ఇప్పుడు మేమే వేయడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో చూసారు కదా, ఇంకా ఇంకా మా వాచ్మెన్ వాళ్ళు కూడా పాల్గొన్నారు మాతో పాటు. సో ఇంకా ఆపోజిట్ ఫ్లాట్ ఉంటుంది కదా, సో ఆ వాచ్మెన్ వాళ్ళు కూడా ఉంటే ఇంకా వాళ్ళని కూడా పిలిచాము. సో అందరం కలిసి ఇలా మంచిగా అక్కడ సాంగ్స్ పెట్టుకున్నామండి. డీజే సాంగ్స్ పెట్టుకొని మంచిగా ఫస్ట్ వినాయకుడు సాంగ్స్తో స్టార్ట్ చేసాము. అంటే ఎందుకంటే డీజే ఫస్ట్ టైం తీసుకొచ్చాము మేము. సో అందుకోసం అని చెప్పేసి స్టార్టింగ్ వినాయకుడితో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా సాంగ్ పెట్టాము. అండ్ ఇంకా తర్వాత ఒక టూ త్రీ దేవుడి పాటలు పెట్టిన తర్వాత ఇంకా మంచిగా ఊరమా సాంగ్స్ పెట్టుకొని మంచిగా డ్యాన్స్ చేశారనమాట అందరూ. సో చూశారు కదా, ఇక్కడ మంచిగా వెలిగించేసాము అందరం కలిసి అక్షింతలు వేసి మంచిగా మొక్కున్నామండి. సో యాక్చువల్గా భోగి అంటే ఇంట్లో ఏదైనా మనకి అవసరం లేని వస్తువు కానీ పాత వస్తువులు కానీ ఉంటే వేస్తారు కదా, సో అట్లా. బట్ మేము అంతగా ఏమీ వేయలేదు, అంటే మామూలుగా భోగి సెలబ్రేషన్స్ అట్లా చేసుకున్నాం అనమాట అంతే. సో చూసారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. లెవెన్ వరకు అక్కడే ఉన్నాము. అంటే మంచిగా భోగి మంటలు అక్కడే ఉండే, అంటే లైక్ ఒక ఫైర్ క్యాంప్ లాగా అనిపించింది. అందుకోసం అని చెప్పేసి చాలాసేపు అక్కడే వెయిట్ చేసాము. సో చూసారు కదా, ఇక్కడ అందరూ మంచిగా అక్షింతలు వేసి మొక్కుంటున్నారనమాట. అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం మేము అపార్ట్మెంట్లో ఒక పండగ చేసుకుంటున్నాం అందరితో కలిసి. సో చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా ఇక్కడ నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను కనిపించట్లేదు అంతే. అండ్ ఇంకా కింద రియోని దించితే అక్కడ వేరే డాగ్స్ కూడా ఉన్నాయి, స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా అవి ఉన్నాయి. ప్లస్ వాడు మళ్ళీ చలి కూడా ఉంది కదా, సో భయపడుతున్నాడు అని చెప్పేసి ఇంకా నేను ఎత్తుకొనే ఉన్నాను. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనేం వీడియో షూట్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో అంటే భోగి రోజు.
ముందు రోజు భోగి మంటలు వేసుకున్నాము. సో భోగి రోజు ఇంకా ముగ్గు వేయాలి కదా ఆబ్వియస్లీ. సో ఇలా చిన్నగా ట్రై చేశాను ఈసారి. అంటే అందరం కలిసి వేసుకున్నామండి. అంటే అపార్ట్మెంట్ నుండి మాకు కలర్స్ అట్లా ప్రొవైడ్ చేశారనమాట. అంటే మేమే తెచ్చుకున్నాము. అంటే మనకి ఏ కలర్ అవసరమో అవి మనం తెచ్చుకుంటాం కదా, సో అలాగనమాట. సో చూసారు కదా ఇక్కడ మా అపార్ట్మెంట్ మార్నింగ్ ఎప్పుడో చీకటి ఉన్నప్పుడు దిగితే టెన్ అయిపోయిందనమాట. అందరం కలిసి మంచిగా మాట్లాడుకుంటూ వేసుకున్నాం అనమాట. హ్యాపీగా అనిపించింది. అండ్ సాంగ్స్ కూడా పెట్టుకున్నాము. మీరు అక్కడ చూస్తే అక్కడ చూసారు కదా స్పీకర్ ఉంది. సో ఇక్కడ మరియో గారు చూసారు, అవన్నీ చైర్ పైన కూర్చోబెట్టానని చెప్పేసి అరుస్తున్నాడు. అంటే కిందికి దించి ఆ ముగ్గంతా చేర్పేద్దామని చూస్తున్నాడు, అందుకోసం అని చెప్పేసి ఇంకా వాడికి ఆ ఛాన్స్ ఇవ్వద్దు అని చెప్పి ఇంకా యాక్చువల్గా చాలాసేపు మా ఆయన పైనే ఉంచుకున్నాడు అనమాట. సో పైన ఇంకా అరుస్తున్నాడు, నేను లేను కదా, సో చాలాసేపు అయిందని చెప్పేసి కాసేపు కిందికి తీసుకొచ్చాడు. ఇంకా నా దగ్గరకు వచ్చి మొత్తం ముగ్గంతా ఖరాబ్ చేస్తాడేమో అని చెప్పేసి నేనే కోసేపు వాడి దగ్గరికి వెళ్ళాను. అండ్ ఇంకా అరుస్తూనే ఉన్నాడు అనమాట ముగ్గు అయిపోయేంత వరకు. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను మీరా ఇద్దరం కలిసి వేసాము. సో ఇది వచ్చేసి ఇంకా మా అపార్ట్మెంట్ భోగి పండుగ రోజు వేసిన ముగ్గండి. అక్కడ మీకు మధ్యలో మా శ్యామ్ పెడుతున్నాడు కదా, కుప్పలు కుప్పలుగా పెడుతున్నాడు. యాక్చువల్గా అది అదేమంటారు గోల్డ్ కలర్లో ఉంటుంది కదండి, సో ఫ్లాష్ టైప్లో ఉంటుంది. సో అదనమాట, అది వేయాలి. అక్కడక్కడ వేస్తే సన్లైట్కి మంచిగా కనిపిస్తుంది అని అనుకుంటే మా శ్యామ్ మొత్తం కుప్పలు కుప్పలు పోసి పెట్టాడు అనమాట దాన్ని. సో మళ్ళీ గ్రీన్ కలర్ దాంతో కవర్ చేసాము. ఇక్కడ ఫుల్ నవ్వుకుంటున్నాం అనమాట. ఇంకా పైన అక్క వాళ్ళు కూడా వచ్చారు, అందరం కలిసి వేసుకున్నామండి ముగ్గులు అయితే. చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి. అంటే అఫ్ కోర్స్ ముగ్గు అవుట్లైన్ అంతా నేను వేసాను, కలర్స్ వాళ్ళు నింపడం నాకు చాలా హెల్ప్ చేశారు వాళ్ళు కూడా. అంటే అందరం కలిసి వేసుకున్నాం కాబట్టి ఇంత బాగా వచ్చింది ముగ్గు. సో ఇందులో ఇంకా అన్నీ దించేశానండి నేనైతే. సంక్రాంతి పండక్కి భోగి పండక్కి వచ్చేవన్నీ దించేశాను అనమాట. చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి నాకైతే. అంటే అఫ్కోర్స్ నాకంటే చాలా మంచిగా వేసేవాళ్ళు ఉంటారు, బట్ నాకైతే ఇది చాలా మంచిగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం ఇంత బాగా ఇంత పెద్దగా వేశాను. అంటే మనకి కెమెరాలో చిన్నగా అనిపిస్తుంది కానీ బయట చూస్తే చాలా పెద్దగా వచ్చింది ముగ్గు మాత్రం. సో చాలా టైం పట్టిందండి, ఇంతమంది ఉన్నా కూడా మాకు త్రీ అవర్స్ కంటే ఎక్కువే పట్టింది ముగ్గు వేయడానికి. అంటే అఫ్కోర్స్ ఇంకా ఆడవాళ్ళు ఉంటే ముచ్చట్లతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కదా, సో అదనమాట. ఈసారి అయితే సంక్రాంతి ఇలా జరుపుకున్నాము. అండ్ ఇంకా అవుట్పుట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, మా శ్యామ్ నేను వేశాను అని చెప్పు అని చెప్పేసి ఇంకా అక్కడ అక్కడ జస్ట్ పోజ్ ఇస్తున్నాడు అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా వంట చేసుకొని తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా కైట్స్ ఎగిరేయనికి అని చెప్పేసి పైకి వచ్చాము అందరం కలిసి. సో చూసారు కదా ఇక్కడ స్టార్ట్ చేశారు. ఫస్ట్ మా హస్బెండ్ వంశీ ఇద్దరు స్టార్ట్ చేశారు. సో ఇంకా యాక్చువల్గా మా దగ్గర అంత మంచి దారం ఏమీ లేదు, బట్ ఉన్న దాంతో ఎగిరేద్దామని చెప్పేసి అనుకొని ఎగిరేస్తున్నాము. సో పక్కన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మా వాళ్ళకి మాకు కాంపిటీషన్ అన్నమాట ఇక్కడ. సో చూస్తున్నారు కదా, సో అది ఏమంటారు పెయింట్ చేయడమా అది వేస్తున్నారనమాట. బట్ మాది ముందే డెలికేట్గా ఉంది దారం అని చెప్పేసి చూసారు కదా ఇక్కడ అందరం మంచిగా కూర్చున్నాము. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఈసారి మా ఫ్యామిలీతో కాకుండా అపార్ట్మెంట్ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే లైక్ ఇక్కడ చూసారు కదా, శర్మ సార్ వచ్చిన తర్వాత ఇంకా సార్ దగ్గర చాలా ట్వంటీ ఇయర్స్ నుండి వాళ్ళ అమ్మగారు దగ్గరుండి చేపించారంట, చిరక అంటారు కదా అది. సో అది అప్పటి నుండి సార్ దగ్గర ఉంది. దానికి మొత్తం మాంజా అంటారు కదా అది ఉందన్నమాట దారం. సో సార్ వచ్చిన తర్వాత ఏంటంటే మా కైట్తో ఉన్న కైట్స్ అన్నిటినీ తెంపేశారనమాట. సో అందుకే నవ్వుకుంటున్నాం. ఇక్కడ చూసారు కదా శ్యామ్ పట్టుకున్నాడు. సో ఆ చిరక అయితే చాలా ఎక్కువ ఉందండి, అంటే వెయిట్ బాగుంది, ప్లస్ అందులో దారం కూడా చాలా ఉంది. అంటే ట్వంటీ ఇయర్స్ నుండి సార్ దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు, అంటే వాళ్ళ అమ్మగారి జ్ఞాపకంగా. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే అందరం కలిసి ఇక్కడ తినొచ్చేసి కుషు అనమాట. So Shashank I think so, నాకు పేరు తెలియదు. అంటే తను ఆశ్రమం సారీ తను అక్కడ వేములవాడలో చదువుకుంటారనమాట. సో అక్క ఇప్పుడు వచ్చారు, అంటే పండగకు వస్తారు, బట్ మేము ఉండం కదా ఎప్పుడు. సో ఈసారి మాతో కొంచెం టైం స్పెండ్ చేశాడనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది తను రావడం కూడా. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా తను కూడా ఎగిరేస్తున్నాడు. ఇంకా వీళ్ళు నలుగురు కలిసి కైట్స్ ఎగిరేస్తున్నారు. మధ్య మధ్యలో మేము కూడా ఎగిరేసాము, అంటే లైక్ జస్ట్ ఇలా పట్టుకున్నాం అంతే. బట్ ఏంటంటే ఆ థ్రెడ్ చాలా షార్ప్గా ఉంది, అందుకోసం అని చెప్పేసి నేను వెళ్ళలేదు. అండ్ నాకు మళ్ళీ వీడు ఉన్నాడు కదా రియో, సో నా కాళ్ళలోనే తిరుగుతాడు, అందుకోసం మళ్ళీ థ్రెడ్ వాడికి తగిలితే ప్రాబ్లం అని చెప్పేసి ఇంకా మామూలుగానే అక్కడ కూర్చొని చూస్తున్నాం అనమాట. చూసారు కదా ఇక్కడ ఎవరి హడావిడి వాళ్ళకు ఉంది. పైనకి మంచిగా ఏమంటారు సగినాలు అవన్నీ పిన్ని వాళ్ళు తీసుకొచ్చారనమాట. తను వైట్ షర్ట్ వేసుకున్న తను మీరా. సో బాబాయ్ అని చెప్తుంటాను కదా వాళ్ళ కూతురు. సో తను కూడా పండక్కి ఇక్కడికి వచ్చిందనమాట. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మా హడావిడికి హద్దు లేకుండా పోయిందనమాట. ఎంత అంటే అంత హ్యాపీగా అనిపించింది సాంగ్స్ పెట్టుకొని మంచిగా. తను వచ్చేసి మీరా వాళ్ళ అబ్బాయి అనమాట, షార్విన్. సో తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు కైట్స్ అలా ఎగురుస్తుంటే, లైక్ ఆ పాటల్ని చూస్తూ రియోన్ చూస్తూ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా లక్కీ, తనకి పాపం చాలా కోల్డ్ చేసింది, అందుకోసమే ఫేస్ అలా డల్గా ఉంది. సో చూసారు కదా ఈ విధంగా కైట్స్ ఎగిరేయడం చాలా ఒక టూ అవర్స్ మంచిగా హ్యాపీగా టైం స్పెండ్ చేసామన్నమాట. సో యాక్చువల్గా నేను ఇంటికి వెళ్ళలేదండి ఈసారి, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పేసి వెళ్ళలేదు. ఇక్కడే ఇంకా పైన కాసేపు కూర్చొని ఇంకా చాలా ఎక్కువ వస్తుందని చెప్పేసి కిందికి వెళ్ళిపోయాను. నేను కాసేపు ఉండేసి వెళ్ళిపోయాను. ఇంకా వాళ్ళు చాలాసేపు పైనే ఉన్నారనమాట. సో చూసారు కదా ఇక్కడ మంచిగా మా కైట్ కనిపిస్తుందా, అక్కడెక్కడో ఉంది, అంటే దాన్ని కట్ చేసింది, అది చూపిస్తున్నాను చూసారా, అక్కడ వెళ్ళిపోతుంది. ఆ కైట్ని కట్ చేశారు. సో ఇంకా మేము మామూలుగా అరవలేదు, మంచిగా అరిచామన్నమాట. సో అంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా అలా కట్ కట్ చే అంటే మనది పోయినప్పుడు బాధ అనిపిస్తుంది ఆబ్వియస్లీ. సో ఇక్కడ చూసారా మాయ ఇంకా రియో నాతో నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి తను తీసుకున్నాడు కాసేపు. వాడేంటంటే అందరూ కనిపించేసరికి వాడికి హ్యాపీగా అనిపిస్తుందో లేదంటే భయం వేస్తుందో తెలియదు, కానీ ఇంకా చాలా వాడు కూడా చాలా ఎగిరాడు అనమాట, చాలా అలసిపోయాడు. ఇంకా శర్మ సార్ చూసారు కదా, మనం వస్తే ఇంకా అన్నీ అయిపోవాలి అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఇంకా బాబాయ్, పిన్ని, మీరా, షార్విన్, శర్మ సార్, లక్కీ, శ్యామ్, నేను, గాయత్రక్క అండ్ కుషు, ఇంకా వంశీ, సో వీళ్ళందరూ అనమాట. సో ఇంకా ఇది నెక్స్ట్ డే అంటే సంక్రాంతి రోజు. ఇంకా వాడు నాతో పాటు పొద్దునే లేచాడండి, ఫైవ్ ఓ క్లాక్కే లేచాడు. సో చూశాడు కదా ఎంత మంచిగా ఏదో వాడే ముగ్గేస్తా అన్నట్టు వెళ్ళిపోతున్నాడు. ఇంకా కాసేపు వాడిని నేను నా దగ్గరే ఉంచుకున్నాను, ఎందుకంటే శ్యామ్ పడుకున్నాడు. సో కాసేపు ఉంచుకుంటానని చెప్పేసి నేను అంటే శ్యామ్ స్నానంకి వెళ్ళాడు అనుకుంటా నాకు తెలిసి, అప్పుడు ఒక్కడే ఉంటాడు కదా అని చెప్పి కాసేపు కిందికి తీసుకొచ్చుకున్నాను నాతో పాటు. సో ఇక్కడ చూసారు కదా ముగ్గు ఆల్రెడీ ఆల్మోస్ట్ స్టార్ట్ చేసాము. ఇంకా పిన్ని నేను స్టార్ట్ చేసాము ఆ రోజు. సో నాకైతే ఈ ముగ్గు చాలా బాగా నచ్చిందండి. అంటే అఫ్కోర్స్ చాలామంది వేశారు అనుకుంటా, నాకు తెలిసిన వాళ్ళు వేశారు. అంటే యాక్చువల్గా చాలామంది యూట్యూబ్లో చూసి వేస్తారు కదా, నేను ఇన్స్టాలో చూశాను ఒక రీల్. సో అది చాలా బాగా నచ్చిందనమాట. యాజ్ it is కాకపోయినా కూడా ఏదో మనలో ఉన్న క్రియేటివిటీ అంతా బయటికి తీసానమాట. ఇక్కడ చూశాడు కదా రియో గాడు, వాడు మొత్తం నా కాళ్ళలో ఎక్కడ ఆ ముగ్గు చెరిపేస్తాడో అని చాలా భయం వేసింది. సో ఇంకా బట్ అక్కడ పాపం వాడు అక్కడ వచ్చి పడుకున్నాడు. ఇంకా చూశారు కదా ఇలా మంచిగా ముగ్గు వేసుకున్నాం ఫస్ట్. చాలా అంటే యాక్చువల్గా నేను బ్లాక్ కలర్ తీసుకొచ్చాను, అది ఏం చేయాలనేది అర్థం కాలేదు నాకు. ఇన్స్టాలో రీల్స్ చూస్తుంటే సడన్గా ఈ ముగ్గు కనిపించింది, ఇంకా బ్లాక్ కనిపించింది కదా అని చెప్పేసి వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఇంకా వేసేసాను అనమాట. సో అంటే యాజ్ it is రాకపోయినా పర్లేదు బాగానే వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. బట్ రియల్గా అయితే చాలా బాగుందండి, చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి నాకు. అంటే నాలో కూడా ఇంత క్రియేటివిటీ ఉంది అని చెప్పేసి నాకు తెలియదు. అఫ్కోర్స్ కాపీ కొట్టాను, బట్ కాపీ కొట్టినా కూడా మంచిగా వచ్చింది కదా, సో అది హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ అంకుల్ వాళ్ళందరూ కల్ చూసి అన్నారనమాట, రియల్గా ఫ్లవర్స్ ఉన్నట్టే ఉంది అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ మనం వేస్తూ ఉంటే అందరు కాంప్లిమెంట్స్ ఇస్తుంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అదనమాట. ఇక్కడ అందరం కలిసి ఇలా మళ్ళీ సెకండ్ డే కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము, ముగ్గులతో ఎక్కువ టైం స్పెండ్ చేసాము. ఇంకా కాళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి కదా, బట్ నాకు ఎందుకో ఈసారి అంతగా ఏం అనిపించలేదండి. సో చూసారు కదా, ఇంకా ఇది ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇంకా తీస్తూనే ఉన్నానండి నా ముగ్గుని. అంటే ఇంత కష్టపడి వేసాం కదా అందరం, సో ఎప్పటికైనా నెక్స్ట్ సంక్రాంతి వరకు కూడా మాకు ఒక జ్ఞాపకంగా ఉంటుంది కదా. సో చూ చూసారు కదా పిన్ని మొత్తం ఇంకా వైట్తో అవుట్లైన్ వేస్తున్నారు, అంటే కలర్స్ అన్నీ నింపిన తర్వాత అవుట్లైన్ వేస్తే ఇంకా బాగుంటుంది కదా, సో అలా అనమాట. సో ఇలా చిన్నగా సింపుల్గా ఇంకా సంక్రాంతి రోజు కూడా ముగ్గు అలా వేసుకున్నాం అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇలా అనమాట. సంక్రాంతి శుభాకాంక్షలు అని రాసేసి ఇలా వేసుకున్నాము. మీకు ఎలా అనిపించింది? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఎలాంటి ముగ్గులు వేశారు? అంటే చాలామంది <laughs> యూట్యూబ్లో చూసి వేస్తారు, ఇన్స్టాలో చూసి వేస్తారు, కొంతమంది ఓన్ క్రియేటివిటీతో వేస్తారు. సో ఎలా వేశారు, ఏం చేశారు అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.
సో ఇంకా ఇదనమాట. యాక్చువల్గా ముగ్గు అనేది కలర్ కాంబినేషన్స్తోనే సెట్ అవుతుందండి. చాలామందికి అంటే తెలీదు, కొంతమంది వేస్తుంటారు. ఎంత మంచిగా వేసినా కూడా మనం కలర్ కాంబినేషన్స్ అనేవి కరెక్ట్గా తీసుకుంటే ముగ్గు చాలా నీట్గా, అంటే మనం పిచ్చి పిచ్చి ముగ్గు వేసినా సరే మంచిగా కనిపిస్తుంది అని నా ఉద్దేశం, నాకు అలా అనిపిస్తుంది అనమాట. సో అందుకే ఇక్కడ నేను కలర్ కాంబినేషన్స్ అనేవి మంచిగా తీసుకున్నాను. అంటే light green, dark green, so light blue, dark blue, అట్లా కొంచెం కాంబినేషన్ సెట్ చేసుకుంటే ముగ్గు బా బాగా వస్తుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఇంకా కనుమ రోజు ఇంకా రథం ముగ్గు వేస్తానని చెప్పేసి వచ్చాను. సో ఇంకా పాపం ఆ రోజు అందరూ అలసిపోయారని చెప్పేసి నేను ఎవరిని పిలవలేదండి. సో ఇంకా నేనే త్వర త్వరగా వేసి వెళ్ళిపోతా అని చెప్పేసి ఇంకా పాపం నేను వేసరికి వాళ్ళే షాక్ అయ్యారు, అసలు ముగ్గు ఎప్పుడు వేసావా అని చెప్పేసి. సో అదనమాట. ఫైనల్గా రథం ముగ్గు కూడా వేసేసాము. ఇది మా పండగ, అపార్ట్మెంట్లో మేము చేసుకున్న పండగ. సో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నాకైతే మూడు ముగ్గుల్లో ఏది బెస్ట్ అంటే అన్నీ బెటర్ అనిపించండి, దేనికదే బెటర్ అనిపించింది. సో చూసారు కదా రథం ముగ్గు కూడా అఫ్కోర్స్ ఎప్పుడు ఇలాగే వేసాను, బట్ ఈరోజు ఈసారి కొంచెం డిఫరెంట్గా వేసాను అనమాట. సో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడు వెంటనే నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. సో ఇదండి video. Thank you guys, thank you for watching. Bye bye.